ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు యోగ నిద్రలోకి వెళ్లి కార్తీక మాసం ఉద్దాన ఏకాదశి రోజు మేల్కొంటారు. నాలుగు నెలల్ని చాతుర్మాసం అంటారు. నాలుగు నెలలు వైకుంఠంలో కూడా స్వామివారు ముక్కోటి దేవతలకు ఎవరికీ కూడా దర్శనం అనేది ఉండదు. కార్తీక మాసంలో ఉద్దాన ఏకాదశి రోజు స్వామివారు యోగ నిద్రలో నుంచి లేచి మనందరికీ కూడా దర్శనమిస్తారు. పరమ పవిత్రమైన నెల కార్తీక మాసం. అందులోనికి ఏకాదశి. ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం చేసి ఇంట్లో ఉన్న తులసమ్మ దగ్గర ఉసిరికి చెట్టు కింద దీపారాధన చేసుకొని ఏకాదశి ఉపవాసం అంటే దశమి రోజు నుంచి ప్రారంభమవుతుంది. దశమి రోజు ఒక్క పూట భోజనం చేసి రాత్రికి పలహారం గాని ఫ్రూట్స్ గాని తీసుకొని ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు విడిచిపెట్టక ముందా పంతులు గారికి స్వయంపాక దానం ఇచ్చి ఉపవాసాన్ని చెల్లించాలి.
ఈ
ఏకాదశి రోజు విష్ణుమూర్తికి తులసి దళాలతోని బిల్వ దళాలతోని మనం పూజ చేసుకుంటే కోటి రెట్ల పుణ్యం అయితే వస్తుంది.
మనకి
దగ్గరలో విష్ణుమూర్తి ఆలయం ఉంటే అక్కడ నెయ్యితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి.